ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ అంచనాల కమిటీ అరసవల్లిలోని సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకున్నారు. కమిటీ జిల్లాలో 27, 28 తేదీల్లో పర్యటనలో భాగంగా శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకుని వేద పండితులు ఆశీర్వచనాలు అందుకున్నారు. స్వామివారిని దర్శించుకున్న వారిలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ అంచనాల కమిటీ చైర్మన్ వేగుళ్ల జోగేశ్వరరావు, సభ్యులు డాక్టర్ వివి సూర్యనారాయణరాజు, వరుదు కళ్యాణి కమిటీతో పాటు స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ ఉన్నారు. ఆలయ సాంప్రదాయం మేరకు వేద పండితులు ముందుగా పూర్ణకుంభంతో స్వాగతం పలికి వేదాశీర్వచనం అందించారు.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఎస్టిమేట్ కమిటీ తరఫున శ్రీకాకుళం రావడం జరిగింది. ఉదయం 10:30 గంటలకి కలెక్టర్ ఆఫీస్లో అన్ని సెక్షన్ల మీద కూడా, అన్ని డిపార్ట్మెంట్స్ మీద కూడా మరి ఇప్పుడు సమస్యలు ఎస్టిమేట్స్ ఏ రకంగా ఉన్నాయని చెప్పి కూడా నేను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా మన ప్రకృతిని అన్ని విధాలా కాపాడుతున్నటువంటి ఆదిపురుషుడైనటువంటి ఆ సూర్య భగవానుడు మనకు ప్రత్యక్ష దైవం. మిగిలిన దేవతలు మనకి కనిపించరు కానీ సూర్య భగవాన్ ప్రతిరోజు మనం చూస్తూ ఉంటాం. అటువంటి సూర్య భగవాన్ యొక్క దర్శనాన్ని ఈ అరసవల్లి క్షేత్రంలో మరి నేను చేసుకోవడం ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అందరికీ నమస్కారం.
అంకుల్ పైకి ఎత్తవా? ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎస్టిమేట్స్ కమిటీ తరఫున మా చైర్మన్ గారైన జోగేశ్వరరావు గారు, మేము అలాగే స్థానిక ఎమ్మెల్యే అందరం కలిపి ఇక్కడికి ఈ శ్రీకాకుళం జిల్లాకి రావడం జరిగింది. అందులో భాగంగా ప్రత్యక్ష దైవం మనందరికీ తెలుసు, సూర్యనారాయణ స్వామి ఈ అరసవెల్లిలో వెలిశారు. ఆరోగ్య ప్రదాత.
ఈడీ సార్.
ఆలయాన్ని దర్శించుకోవడం మా అందరూ అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఆ సూర్యనారాయణ స్వామి ఆశీస్సు.